అద్భుతంగా రాజు యొక్క భోజనం బల్ల మీద కూర్చొని మెఫీబోషేతు భోజనం చేస్తుండగా సాఫీగా తన జీవితం హ్యాపీగా జరిగిపోతూ ఉండగా ఒక భయంకరమైన పరిస్థితి వచ్చింది. కానీ అద్భుతంగా తన దగ్గరికే రాజు వెళ్ళకుండా తనకి తెలియకుండా ఎంత అద్భుతంగా రాజు తప్పించాడో దేవుడి కార్యం మనం చూద్దాం. ఒకసారి మొదటి సమూయేలు రెండవ సమూయేలు గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 21 అధ్యాయం 6వ వచనం చదవండి.
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు గిబియా పట్టణములో యెహోవా సన్నిధిని మేము వారిని ఉరితీసెదమని
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు యెహోవా సన్నిధిని ఆ 1వ వచనం చదువుతాను, సారీ.
దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేసెను.
దావీదు కాలమున 3 సంవత్సరములు ఏంటమ్మా విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేసెను.
అందుకు యెహోవా
చూడండి ఏం జరిగిందంటమ్మా, దావీదు కాలంలో కరువు వచ్చిందంట ఇజ్రాయెల్ దేశంలోకి. దావీదు మహారాజుగా దేశాన్ని పరిపాలిస్తున్న సమయంలో కరువు వచ్చిందంట. కరువు వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో విచారణ చేశాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఏం జరిగింది చదువుతాను. అందుకు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టియే
ఇలాగున సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను.
అతని ఇంటి వారిని బట్టి ఈ కరువు ఎందుకు వచ్చిందంటే కరువు దావీదు దేవుణ్ణి అడిగితే దేవుడు తేటగా చెప్తున్నాడు. ఆ కరువు ఎందుకు వచ్చిందంటే అంతకుముందు రాజుగా ఉండి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న సౌలు రాజు వలన ఆ కరువు వచ్చిందంట. ఎందుకు సౌలు రాజు వల్ల కరువు వచ్చిందంటే సౌలు గిబియోనులు ఏం చేశాడంటే గిబియోనుల్ని హతము చేశాడంట. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, యాజకులను కూడా హతం చేశాడు. అయితే ఈ గిబియోనీయుల్ని హతం చేయడం వల్ల కరువు వచ్చిందని దావీదుకి దేవుడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఎవరు బాధ వల్ల ఆ యొక్క కరువు కలిగింది? గిబియోనీయుల వల్ల. ఇప్పుడు దావీదు వెళ్ళి గిబియోనీయులు పిలిచి అడుగుతున్నాడు, అయ్యా మీ వల్ల నాకు కరువు వచ్చింది, నా రాష్ట్రం నా దేశ ప్రజలకు కరువు వచ్చింది, మా జీవితంలో కరువు వచ్చింది, ఈ కరువు వల్ల మేము భోజనం లేక చనిపోతాం, ఏం చేయాలి మీరు ఒకసారి కోరుకుంటే మిమ్మల్ని బట్టి వచ్చిన ఈ కరువు పోతాది అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పాడు చదువు. ఇప్పుడు ఆలోచించి చదువుతుంది.
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు గిబియా పట్టణములో యెహోవా సన్నిధిని మేము వారిని ఉరితీసెదమని
యెహోవా ఏర్పరచుకొనిన సౌలు యెహోవా సన్నిధిని మేము వారిని ఉరి తీసేదమని రాజుతో మనవి చేయగా.
రాజుతో మనవి
ఇప్పుడు చూడండి గిబియోన్లు ఏమని మనవి చేస్తారంటే రాజుతో, అయ్యా సౌలు ఏం చేశాడమ్మా? సౌలు ఏం చేశాడు? హతం చేశాడు గిబియోన్లు. ఇప్పుడు వీళ్ళేమడుగుతున్నారు, మమ్మల్ని ఎలాగైతే హతం చేశారో అప్పుడు కంటి కంటి పండుగ పన్ను హత్యగా హత్య.
ప్రాణానికి ప్రాణం. మమ్మల్ని చంపాడు కాబట్టి సౌలు వంశంలో, సౌలు కుటుంబీకుల్లో కొంతమందిని ఒక ఏడుగురిని మాకు అప్పచెప్పితే వారిని మేము కూడా యెహోవా సన్నిధిలో బలిస్తాము, అప్పుడు మీ మీదకి వచ్చిన కరువు పోతుంది, మా యొక్క కోపం కూడా తీరుతుంది అని అడిగారు. అంటే ఇప్పుడు ఎవరి కుటుంబీకుల నుంచి కావాలమ్మా బలికి?
సౌలు
సౌలు కుటుంబీకులు. వెరీ గుడ్, దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఎవరి కుటుంబీకులు అడుగుతా ఉన్నారమ్మా?
సౌలు.
సౌలు కుటుంబీకుల్లో నుంచి ఆ యొక్క పిల్లల్ని అడుగుతున్నప్పుడు బాగా గమనించండి. అక్కడ దావీదు ఏం చేశాడో అసలు 7వ వచనం చదువుతాను.
తానును సౌలు కుమారుడగు
తానును సౌలు కుమారుడును, చూడండి, తానును సౌలు కుమారుడు యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసి ఉన్న హేతువు చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానుకు పుట్టిన మెఫీబోషేతును అప్పగింపగా.
యోనాతానును యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్న హేతువు చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతును అప్పగింపగా
దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. సౌలు కుటుంబం ద్వారా ఆ యొక్క దేశానికి కరువు వచ్చింది, బలి కావాలి. సౌలు కుటుంబంలో ఉన్నవారు బలి కావాలి. అయితే దావీదును ఎప్పుడైతే అడిగారో దావీదు ఏం చేశాడంటే ఆ యొక్క అప్పుడే రెడీగా ఓకే ఓకే నా దగ్గర మెఫీబోషేతు ఉన్నాడు, మీకు బలి కావాలి కదా, ఏడుగురు అన్నారు, ఆల్రెడీ నా దగ్గర ఒకడు ఉన్నాడు, ఇంకొక ఆరుగురిని చూసి ఇచ్చేస్తాను అని అనలేదు. కానీ మెఫీబోషేతు తన భోజనపు బల్ల యొద్ద తన కుమారులు ఒకటిగా కూర్చున్నప్పటికీ కూడా తనను బలికి ఇవ్వలేదు. ఎందుకంటే దావీదు యోనాతానికి చేసిన ప్రమాణము జ్ఞాపకము ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత గొప్ప మనసు దావీదు. యోనాతాన్ని ఇచ్చేయాలి బలికి. ఎందుకంటే యోనాతాని మీద ఇంకా తాత యొక్క శాపం, తండ్రి యొక్క శాపం, ఆ వంశం యొక్క శాపం ఏలుబడి చేస్తూ ఉంది. శాపం వల్ల ఏమొస్తుందని చెప్పానమ్మా? మరణం వస్తుంది. పాపం వల్ల వచ్చే జీతం మరణం, శాపం వల్ల వచ్చే జీతం మరణం. కానీ దావీదు ఏం చేశాడంటే మెఫీబోషేతునంట అప్పగించలేదంట. మెఫీబోషేతును అప్పగించకుండా ఎవరైనా అప్పచెప్పారో చూద్దాం. అసలు 2 సమయాల కింద 21 అధ్యాయం.
అయ్యా కుమార్తెయగు రిస్పా సౌలుకు కనిన ఇద్దరు కుమారులకు అర్మోనిని మెఫీబోషెతును.
చూడండి, ఇద్దరు ఇప్పుడు చూడండి ఇక్కడ బాగానండి. ఇద్దరు ఎంతమంది అయ్యారమ్మా? రెస్పా అని సౌలు ఉపపత్ని ఈవిడ. అవి చదివితే మీకు తర్వాత ఇంకా టైం అయిపోద్ది. ఈవిడ ఎవరంటే ఉపపత్ని. 2 సమూయేలు గ్రంథం 3 అధ్యాయం 7 వచనం చదవండి. అదే సమూయేలు గ్రంథం 2 సమూయేలు గ్రంథం 3 అధ్యాయం 7 వచనం.
అయ్యా కుమార్తె అయిన రిస్పాను ఒక ఉపపత్ని సౌలుకుండెను.
అయ్యా కుమార్తె అయినా ఎవరమ్మ ఈవిడ? సౌలుకి ఉపపత్ని అంటే భార్య. ఈవిడ ఎంతమంది పిల్లలు కన్నది? ఇద్దరిని కన్నది. ఓకేనా? ఇంకొక ఐదుని చూద్దాం చూడండి. అదే 21 అధ్యాయం సమూయేలు 2 అధ్యాయం గ్రంథం 21 అధ్యాయం 8, 9 వచనం చదవండి.
సౌలు కుమార్తెయగు మేరాబు మొహోలతీయుడగు బర్జిల్లయి కుమారుడైన అద్రియేలునకు కనిన
మేరాబు చూడండి, అద్రియేలు కుమారులను చదువు.
ఐదుగురు కుమారులను పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను.
చూడండి, అద్రియేలు తాలూకా కుటుంబ పిల్లలు ఎంతమంది అంట?
ఐదుగురు.
ఐదుగురు. సౌలు వంశంలో ఉన్నారు. బాగా గమనించండి, ఎవరి వంశం ఇది బాగా గమనించాలి. ఈ రెస్పా అద్రియేలు ఎవరి కుటుంబం, ఎవరి వంశం వస్తులు? సౌలు తాలూకోలు. ఆ ఐదుగురు, రెస్పాకి ఇద్దరు. వీళ్ళు ఎంతమంది అయ్యారమ్మా? ఏడుగురు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు ఏం చేశారు? ఇప్పుడు ఉరి తీస్తాము అని అన్నారు. ఇప్పుడు ఆ కంటిన్యూ చదవమ్మా, 9వ వచనం.
వారు ఈ ఏడుగురిని తీసుకొని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి.
వారిని ఏడుగురిని తీసుకొని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి. చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉరి ఆ ఐదుగురికి తీశారు కానీ మెఫీబోషేతుని తీయలేదు. మెఫీబోషేతు బలి అవ్వలేదు. కారణం ఏంటంటే మెఫీబోషేతు దావీదు భోజనం బల్ల మీద ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మెఫీబోషేతుకి సాదృశ్యంగా నీవు నేను మనము ఉన్నాము. దావీదుకు సాదృశ్యం యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నాడు. మన జీవితంలో కూడా మన పితరులు చేసినటువంటి పాపం, మన పితరుల మీద ఏలుబడుతున్నటువంటి శాపం, మన పితరుల మీద ఏలుబడుతున్న మరణం, రోగం, శాపం మన మీదకు వచ్చి మనము కూడా చావవలసిన వారమై ఉన్నాం. సాతానికి బలి అయిపోవలసిన వారమై ఉన్నాం. కానీ యేసుక్రీస్తుని నమ్ముకోవడం వల్ల నీవు నేను మనం బలి అవ్వలేదు. గట్టి దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అర్థమైందా? దావీదు దగ్గర మెఫీబోషెతు ఏ విధంగా ఉండటం వల్ల బలి అవ్వలేదు, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఉండటం వల్ల నీవు నేను మనం కూడా బలి అవ్వలేదు. అబ్బా అబ్బా, ఎంత గొప్ప సంగతి. నీకు తెలుసా నీ ఇంట్లో ఎంతమంది చచ్చిపోయారు? నీ బంధువులు ఎంతమంది చచ్చిపోయారు నీకు తెలుసా? నీ కుటుంబంలో ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? కానీ నీవు నేను మనం బ్రతుకున్నామంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు మనల్ని బలి సాతానుడు అడిగాడు కానీ ఇవ్వలేదు. ఎందుకంటే నిన్ను నన్ను ఆయన కోరుకున్నాడు. ఈరోజు మీ ముందు నిలబడ్డానంటే, బ్రతుకున్నానంటే నా ముందు నా తమ్ముడు చచ్చిపోయాడు. నా తల్లిదండ్రులు నా పితరులు చేసిన పాపం శాపం వల్ల నా తమ్ముడు చచ్చిపోయాడు 9 సంవత్సరాలకే. నా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపం శాపం వల్ల నా చెల్లి 18 సంవత్సరాలకే చచ్చిపోయింది. నేను కూడా చచ్చిపోతానని అమ్మగారు అయ్యగారు దైవజనులు అనుకున్న సమయంలో దేవుడు నాకు దర్శనమిచ్చాడు. మరణం తప్పించుట. నీకు ఎటువంటి వ్యాధి వచ్చింది, ఎటువంటి రోగం వస్తుంది, ఎటువంటి సమస్యలు వస్తుంది, ఎటువంటి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎటువంటి భయంకర పరిస్థితి వచ్చింది, కరోనా ఎన్ని సంవత్సరాలు మనం బాధ పెట్టింది, అనేక మంది ఇరుగు పొరుగు వారు మన బంధువులు ఎగిరిపోయారు. కానీ నీవు నేను ఇక్కడ దేవుని సన్నిధిలో దేవునికి స్తోత్రం అంటున్నామంటే కారణము దేవుడు మన వాళ్ళకి అప్పచెప్పలేదు. దేవుడు అప్పచెప్పకుంటే ఏది నిన్ను ముట్టుకోలేదు. దేవుడు అప్పచెప్పక ఏది నీ దగ్గరికి రాదు. దేవుడు ఇష్టం లేకపోతే ఏది నీ దగ్గరికి, చివరికి మరణం కూడా రాదు, రాలేదు. నీ గుమ్మ దగ్గర నుంచి వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతే నమ్మితే గట్టి దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా! ఎందుకంటే నువ్వు దేవుని భోజనపు బల్ల మీద ఉన్నావు. ఒకవేళ వ్యాధి వచ్చిందా రానే, రోగం వచ్చిందా రానే, అప్పు వచ్చిందా రానే, ఏ కష్టం వచ్చిందా రానే, అది వచ్చి నిన్ను పలకరించి నీతో ఉండాలనుకుంటుంది. అది నిన్ను ఏమి చేయలేదు, వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగు. వ్యాధి, రోగం, బాధలు, సమస్యలు అన్ని జనులు చంపేస్తాయి, కానీ నిన్ను నన్ను బతికేస్తాయి అవి. దేవునికి స్తోత్రం. దేవుడి కోసం బతికేస్తాయి అవి. మారు మనసు కలగజేస్తాయి, రక్షణ కలగజేస్తాయి. నిన్ను ఒక నూతన వ్యక్తిగా, నూతన స్వభావం కలిగిన వ్యక్తిగా, ట్రాన్స్ఫర్మేషన్, నూతన స్వభావాలుగా అవి నిన్ను మార్చేస్తాయి. ఏదైనా వ్యాధి వచ్చిందే దేవుని స్తోత్రం చెప్పు. ఎందుకు వచ్చింది నాకు నాయనా, నేనే ఉన్నానా నాయనా అని అనుకోకు. నువ్వు దేవుని తండ్రి సెలవు లేకుండా మీ తల వెంట్రుకలు ఒకటి కూడా. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను తప్పింపబడ్డాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య ఎందుకు తప్పించాడో తెలుసా? నిన్ను నన్ను ఎందుకు తప్పిస్తున్నాడో తెలుసా? హోషేయ 6వ అధ్యాయం 6వ వచనం.
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది.
దాన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టము. దేవునికి స్తోత్రం కలిగిన హల్లెలూయా. యేసయ్య ఏమంటే నేను బలిని కోరువాడును కాదు, హల్లెలూయా, నేను కనికరమునే. యేసయ్య ఏం కోరుకుంటాడు? మన దేవుడు ఏ దేవుడు తల్లి? ఆయన పేరేంటి?
కనికరము.
కనికరమూర్తి. దేవుని స్తోత్రం. చలితో వణికిపోతున్నాడు, కానీ ఒంటి మీద బట్టలు ఏమీ లేవు. వాళ్ళ దగ్గరికి ప్రార్థన చేద్దామని అవుతుందా? ఎండ దుప్పటి కప్పాలి. దేవునికి స్తోత్రం. కనికరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమై ఉండాలి? మన యేసయ్యకున్న కనికరం కలిగిన వారు ఉండాలి. హల్లెలూయా. మీరు కనికరమును ప్రేమించుచు అన్నాడు. యేసయ్యకున్న కనికరం కొన్న మనలో కూడా ఏముండాలి? కనికరం. ఎందుకంటే నిన్ను నన్ను కనికరించాడు కాబట్టి నీవు నేను బతికొన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బలి కోరువాడు ఆయన కాదు, కానీ బలి కోరువాడు ఒకడు ఉన్నాడు. వాడెవడు? సాతాను. హల్లెలూయా. నిన్ను నన్ను బలి ఇవ్వాలని వ్యాధిని పంపిస్తాడు, రోగాన్ని పంపిస్తాడు, మరణాన్ని పంపిస్తాడు, రకరకాలు నీ మీదకి నా మీదకి పంపిస్తూ ఉంటాడు, దెయ్యాలు పంపిస్తాడు. ఎందుకు తెలుసా? నేను బలి కోరాలన్నాడు. బలి కోరుతూనే ఉంటాడు. యేసయ్య అంటాడు, ఆయన బలి కోరేవాడు కాదు. ఏం కోరుతావు ప్రభు నువ్వు? నేను కనికరమనే కోరుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మెఫీబోషేతుని దేవుడు తప్పించాడు. మీరు బాగా ఒకసారి ఇంటికి వెళ్తే ఆలోచన చేయండి ప్రియమైన సంగమా. నువ్వు ఎన్నిసార్లు చనిపోవలసింది గుర్తు తెచ్చుకో. ఎన్నోసార్లు సాతాను నిన్ను బలివ్వాలని కోరుకున్నాడు, కానీ యేసయ్య నిన్ను తప్పించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యేసయ్య ఏం కోరుకుంటున్నాడు? బలులు కోరుకున్నవాడు కాదంటున్నాడు. మరి ఒకప్పుడు ఏమి ఇచ్చేవారు? మన సర్వ ఇజ్రాయెల్ చేసిన పాపాల నిమిత్తము దహన బలులు, సమాధాన బలులు, నైవేద్యాలు, అర్పణలు అర్పించేవారు. మేకపోతులు, గొర్రెలు, మేకలు, ఇంకా పేదవాళ్ళు కోళ్ళు, ఇంకా పేదవాళ్ళు పావురం. ఎందుకంటే ఆ పాపాలు ఎవరైతే ఆ పాపం చేస్తారో వాళ్ళు గొర్రెలు కానీ మేకను కానీ పావురం కానీ తీసుకొని వెళ్ళిపోతే ఆ బుర్ర మీద యాజకుడు చెయ్యి ఉంచి దాన్ని పేకోసి రక్తాన్ని కార్చి ప్రార్థన చేస్తాడయ్యా, ఈ బిడ్డ చేసిన పాపాన్ని క్షమించన్నప్పుడు ఆ బిడ్డ చేసిన పాపం ఎవరి మీదకి వెళ్ళిపోతుందమ్మా? ఆ యొక్క కోడి మీదకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ కోడిని తీసుకెళ్ళి ఏం చేస్తారమ్మా? దహన బలి అంటే దహించి వేస్తారు. సమూయేలు గ్రంథంలో ఉంటది కదా, ఆ కొవ్వుని ముందు ఆత్మ దేవుడికి యెహోవాకు బలి అర్పించడానికి వెళ్తుంటట. ఆ సమూయేలు తాలూకు ఏలీ కుమారులు ఏం చేస్తున్నారు? మాంసం అడుగుతూ ఉన్నారు. యెహోవాకు కొవ్వు అర్పించే సమయం ఏదో అంటారు. యెహోవాకి కొవ్వు కరగాలి. బలి అంటే అర్థం ఏంటంటే దేవుడికి మనం బలి ఇచ్చేటప్పుడు ఆ పశు మాంసం యొక్క కొవ్వు కరగాలి. కొవ్వు కరిగితే ఆ వాసన వస్తుంది చూసారా, అది దేవుడికి ఇష్టమైందంట. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో కూడా మన పాపాలు ఒప్పుకోవాలన్నా, మన పాపాలు పోవాలన్నా, మన దేవుడు మన పాపాలని విడిపించి మనల్ని అంగీకరించాలన్నా మన మనసుకు పట్టిన కొవ్వు అదే పాపము, అది కరిగిపోవాలి. దేవునికి స్తోత్రం. అది కాల్చివేయబడాలి, అది యేసు రక్తంలో కడగబడాలి. అది ఎవరు వస్తారు చూడటానికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంక త్వర త్వరగా ముందుకు వెళ్తాను. ఇక్కడ ఆ బలి కోరు దేవుడు కాదు. పాత నిబంధనలో బలి కోరుకునేవాడు పశువులది, మనుషులది కూడా బాగా గుర్తుంది. మన దేవుడు నర. కీర్తన 51:16 వచ్చిన చదువు. మన దేవుడు కూడా బలిని కోరుకునే దేవుడే కాదనలేదు, కానీ ఏ బలి కావాలి?
నీ బలిని కోరువాడవు,
నలిగిన హృదయం కావాలి.
చదవండి 51:16.
నీ బలిని కోరువాడు కావు, కోరిన యెడల నేను అర్పించెదను.
నీవు బలిని కోరువాడు కాదు, నువ్వు కోరిన యెడల నీకు అర్పించేది. హల్లెలూయా. నీవు బలిని కోరువాడు కాదు, కోరిన యెడల నీకు నేను అర్పించేదును. కింద వచ్చిన
దాన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సు ఇష్టమైన బలి.
దాన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే నీకిష్టమైన బలి. హల్లెలూయా. మన దేవుడికి ఇష్టమైన బలి ఏంటంట? మన దేవుడు ఏం కోరుకుంటాడంట నీ దగ్గర నుంచి, నా దగ్గర నుంచి? నీ మనసు. హల్లెలూయా. అదే మనసు అలగించేకు ఎరగొట్టేవాడు. దేవుడికి స్తోత్రం. లేకపోతే ఆయనకి ఇచ్చి ఆయన ఎరగొడతాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. రొట్టెలు ఇస్తావా లేదా? ఆయన అప్పగింపబడిన ఒక రాత్రి రొట్టెని విరిచి అన్నాడు. హల్లెలూయా. ఆ రొట్టు మన మనసులకు సాదృశ్యంగా ఉంది. ఆ రొట్టు నీకు నాకు మనకి సాదృశ్యంగా ఉంది. మనం విరవబడాలి. దేవునికి స్తోత్రం. విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి. నీ మనసు ఇస్తున్నావా దేవుడికి? నీ మనసులో చోటేస్తున్నావా? నీ మనసు ఇరిగిపోయిందా? నలిగిపోయిందా? నలిగిపోయింది మనసు, ఇరిగిపోయింది. మన మనసు దేని మీద తెలుసా? పాపం మీద ఇరిగిపోవాలి, పాపం మీద నలిగిపోవాలి. మన మనసు ఏమవుతుంది తెలుసా? ఛీ, నీ మీద మనసు ఇరిగిపోయిందిరా, ఛీ నన్ను మాట్లాడగరా. మన మనసు ఎవరి మీద ఇరిగిపోతే? మన గొడవ వచ్చిన మనుషుల మీద ఇరిగిపోతాయి. మా అమ్మ అలాగే అనేది, ఛీ నీ మీద మనసు ఇరిగిపోయిందిరా, నీ మీద నా మీద కాదు. దేని మీద తిరగలమ్మా పప్పి? దేని మీద? పాపం మీద. హల్లెలూయా. దేని మీద తిరగలమ్మా? పాపం మీద. దేని మీద తిరగాలి? లోకం మీద. దేని మీద తిరగాలి? శరీరం మీద. దీనికి ఓ నాయన దీనికి ఎంత తయారు చేస్తామో కదండి, మనం తయారు చేస్తాం లేదా? మేకప్ దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన మనసే దేవుడికి ఇష్టమైన బలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే కీర్తన 46, 46 6 వచనం, త్వర త్వరగా. అదే కీర్తన 46.
నైవేద్యములనైనను నీవు కోరుటలేదు.
నైవేద్యములైనను నీవు కోరుట లేదు, నీవు నా ఏంటమ్మా, నీవు నాకు చెవుని చాలమ్మా.
నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు, చెవులు నిర్మించి ఉన్నావు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటాడంటే కీర్తనకారుడు, బలులు కోరుకునే దేవుడు నీవు కావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథం 15 22 వచనం. మొదటి సమూయేలు గ్రంథం 15 22 వచనం, సామెతల గ్రంథం 21:3 వచనం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన
అందుకు సమూయేలు నీ సెలవిచ్చిన ఆజ్ఞను ఒక గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన. దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు దహన బలు అర్పించినా, ఏమ్మా ఏ బలు ఇంకా దహన బలు అర్పించినా బలులు అర్పించినా దేవుడికి సంతోషం ఉండదండి.
బలులను.
మరి దేవుడికి సంతోషం అంటే ఏంటి? ఏం చేయాలి నువ్వు నేను మనం? ఆయన మాట అనాలి. హల్లెలూయా. ఏమన్నా తల్లి సీతమ్మా? యేసయ్య మాట అనాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య మాట అంటే ఎవరి మాట అన్నట్టు? దేవుని సేవకుడి మాట అంటే యేసయ్య మాట అన్నట్టు. హల్లెలూయా. యాజకులు సైన్యములకు అధిపతులు యెహోవా దూతలు. హల్లెలూయా. యాజకులు అంటే ఎవరు? పాస్టర్లు అంటే దేవుడి దూతలు అంటే. దేవుడికి స్తోత్రం. దేవుడు మాట వింటే కాదు. ఏమో చదివు ఇప్పుడు మనం, దహన బలి కంటే బలుల కంటే మాట వినుట శ్రేష్టం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి మాట అనాలి మనం? యేసే మాట ఏంటంటే అర్థం ఏంటి? నువ్వు చూచుచున్న సేవకుని ప్రేమించకపోతే చూడని దేవుడిని ప్రేమించగలవా? చెప్తే ఎవరి మాట అనాలి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుని సేవకుడు మాట ఎంత? ఇప్పుడు చెప్పిన మాటలన్నీ ఎవరు? నేను చెప్పిన మాటల. ప్రతి సేవకుడు, ఏ సేవకుడు? సేవకుడు అంటే ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాడే సేవకుడు, ఎవడైతే ఉపవాసం ఉంటాడో వాడే సేవకుడు, ఎవడైతే పరిశుద్ధ జీవితం కలిగి ఉంటాడో వాడే సేవకుడు, ఎవడైతే సమర్పణ కలిగి ఉంటాడో వాడే సేవకుడు. ఇతరుల సొమ్ము దోచుకున్నాడు సేవకుడు కాదు. వీళ్ళు ఎవరైనా సరే అయ్యా నాకు 10 రూపాయలు నేను ఇచ్చాను ఒకప్పుడు, నాకు ఎవరైనా ఉన్నారు ఇక్కడ చెప్పండి. సమూయేలు బైబిల్ సమూయేలు చెప్పినాడు, ఈ రోజు చెప్తాను మీ దగ్గరికి అది ఎక్కడైనా మీ అయ్యగారు చెప్పగలరు? హల్లెలూయా. ఎవరికైనా వీళ్ళు అడగండి, ఒక్కొక్కరు బాబు మా డబ్బులు అది ఎవరైతే తినేస్తాను అంటారు. దేవుడికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏం కోరుకుంటాడండి? విరిగి నలిగిన హృదయమును ఆయన కోరుకుంటున్నాడు. మన హృదయం యేసయ్యకిద్దాం. యేసయ్య త్వరలో వచ్చేస్తున్నాడు. ఆయన రాకడలో ఎత్తపడదాం. ఆయనకు బలి ఏంటంటే విరిగి నలిగిన హృదయం. దహన బలులు ఆయన బలులు కోరుకున్న దేవుడు కాదు. విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. యిర్మీయా 17:9. కాబట్టి ప్రియమైన సంఘ బిడ్డలారా, ఆ హృదయాన్ని యేసయ్యకిచ్చి, మంచిది కాదు హృదయం, మనసు మంచిది కాదు, మన మనసు మన మాట ఉంది, అది యేసయ్యకి ఇచ్చేయండి. దాన్ని బాగు చేయగలడానికి శక్తి కలిగి ఉన్నాడు ఆయనే, సమర్థుడు ఆయనే. ఎందుకంటే ఆయనే మనం సృష్టించాడు కాబట్టి నీ మనసులో స్థానాన్ని కోరుకుంటున్నాడు.
యేసయ్యా నా హృదయంలోకి రండి. అందరూ చెప్తామా? యేసయ్యా నా హృదయంలోకి రండి, నా హృదయంలో మీరు ఉండండి ప్రభువా. నా హృదయంలో మీకు తప్ప వేరొక చోటు లేదయ్యా. నా హృదయ సింహాసనంలో ఉండండి ప్రభువా, నా హృదయంలో మీరే ఉండండి ప్రభువా. నా హృదయాన్ని బాగా శుద్ధీకరించండి నాయన. నా హృదయాన్ని మీ రక్తంలో కడగండి. చెప్పండి, ఎవరు మౌనంగా ఉండకండి. నా హృదయాన్ని మీ రక్తంలో కడగండి ప్రభువా, నా హృదయాన్ని మీ రక్తంలో కడగండి ప్రభువా. హిమము కంటే తెల్లగా నాయనా, హిమము కంటే తెల్లగా నా హృదయం చేయండి నాయన. దేవా, నాలో శుద్ధ హృదయం కలుగజేయండి ప్రభువా, నాలో శుద్ధ హృదయం కలుగజేయండి దేవా. పాపానికి చోటు నా హృదయంలో ఉండకూడదు ప్రభువా. శుద్ధ హృదయం నాయన, మీరు నివసించే యోగ్యమైన హృదయంగా సింహాసనం నా హృదయాన్ని మార్చి, నా హృదయ పరిపాలకుడా, నా హృదయ సింహాసనం ఆశీనుడే, నన్ను పరిపాలించండి ప్రభువా, నన్ను పరిపాలించండి ప్రభువా. ఎప్పుడో బలైపోదాను నాయన, నేను ఎప్పుడో బలైపోవలసిన వాడిని నాయన, కానీ నువ్వు నన్ను బలివ్వలేదు ప్రభువా. నా కోసం నాయన నీవే కల్వరి శిలువలో బలైపోయావు ప్రభువా. నీ రక్తాన్ని కార్చావయ్యా, నీ ప్రాణాన్ని పెట్టావయ్యా, సమాధి చేయబడి తిరిగి లేచావయ్యా. నీ భోజనపు బల్ల మీద నన్ను ఉంచినందుకు నీకు స్తోత్రం. అనేక మార్లు సాతాను మమ్మల్ని బలి కోరుకుంటున్నాడు, కానీ నువ్వు వారికి మమ్మల్ని అప్పచెప్పునందుకు నీకు స్తోత్రం తెలియజేస్తున్నాను నాయన. నా హృదయంలోకి రండి, నన్ను పరిపాలించి యేసయ్యా, ఎగబట్టి నా హృదయంలో మీరు ఉండండి, నన్ను మీరు పరిపాలించండి. నన్ను అందరూ మీ చేయి పైకి ఎత్తండి, మీకోసం ప్రార్థన చేస్తాను. మీ కుడి చేయి పైకి ఎత్తండి, ప్రార్థన పూర్వకంగా ఉండండి. మనసులో ప్రభువా మీరు నాతో ఉండండి, నా హృదయంలో ఉండండి, వెళ్ళిపోకండి ప్రభువా. పరిశుద్ధుడా నీకు వందనాలు. ఇదిగో మెఫీబోషెతు జీవితంలో నుంచి నాయన నాతో మాతో మీరు గత వారం నుంచి మాట్లాడుతున్నారు నాయన. ఇదిగో ప్రభు తండ్రి, మెఫీబోషెతు సౌలు కుటుంబంలో వంశంలో ఇదిగో తండ్రి నాయన పుట్టినందువల్ల మరణానికి పాత్రుడు అవ్వాల్సింది, బలికి పాత్రుడు అవ్వాల్సింది. కానీ మీ భోజనం బల్ల యొద్ద మీ సన్నిధిలో ఉండడం వల్ల నాయన యేసయ్య దావీదు దగ్గర ఏ విధంగా మెఫీబోషేతుని తప్పించుకున్నాడు, అలాగే మేము కూడా ఎప్పుడో బలైపోవాల్సిన వారమే నాయన. ఇదిగో ప్రభు నీ సన్నిధిలో ఉండడం వల్ల మమ్మల్ని మీరు బలి అర్పించలేదు, కానీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు. నీకు స్తోత్రం. అనుదినము నీ భోజనపు బల్లలో నాయన అయ్యా నాతో మీరు మీతో మేము కలిసి భోజనం జీవించే కృపలకే నీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరూ దీవించండి. చేతులు ఎత్తిన మా చేతులు మీరు గట్టిగా పట్టుకోండి పరిశుద్ధాత్మ తండ్రి నాయన. అనేక మీ సన్నిధిని కృపా పాత్రలు మమ్మల్ని అందరినీ వాడుకోండి. రెండు వాక్యం అందరినీ ఫలింప చేయండి, మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. అందరూ కూడా లేచి నిలబడి పాట.